హాయ్ అండి, నెల్లూరులోనే మేము స్టే చేస్తున్న హోటల్లోనే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా బాగుంటుందండి వీళ్ళ దగ్గర కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అయితే. ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. రోజుకి వాళ్ళు వెరైటీలు వెరైటీలు చేంజ్ చేస్తూ ఉంటారండి. ఇడ్లీ ఉందండి. ఇడ్లీ అయితే కామన్గా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, పూరి, ఉప్మా, పొంగలు, వడలు, పులుసన్నము అన్నీ ఉంటాయండి ఇక్కడ. My favourite వచ్చి పొంగల్ అండి. చాలా బాగుంటుందండి వీళ్ళ దగ్గర పొంగల్ అయితేను. మేము ఈ హోటల్లో ఎప్పుడు స్టే చేసినా సరేనండి. అయితే పొంగల్ రేర్గా ఉంటుందండి. వీక్లీ వన్స్ ఎప్పుడో రేర్గా చేస్తారండి. చాలా బాగుంటుందండి పొంగల్ అయితేను. ఉప్మా కూడా బాగుంటుంది. అన్నీ చాలా బాగుంటాయండి. చట్నీ, కారము, కారం ఉంటుందండి, నెల్లూరు కారం అండి, సూపర్గా ఉంటుందండి. టమాటా పచ్చడి, కారం అండి. ఇంకా ప్లేట్లో వేసుకొని తినేసామండి. హ్యాపీగా కూర్చొని అందరము బ్రేక్ఫాస్ట్ చేసామండి. ఇవాళ Friday మార్నింగ్ అండి. బ్రేక్ఫాస్ట్ చేసుకొని అయితే మేము బయలుదేరుతామండి. ఇప్పుడైతే మేము రాజరాజేశ్వరమ్మ గుడికి వెళ్తున్నామండి. దసరా నవరాత్రులు కదండి, శుక్రవారం కదండి. అమ్మవారి గుళ్ళో సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఎంత క్రౌడ్ ఉంటుందంటే అంత ఉంటుందండి. నిండా ఉంటారండి జనాభాను. చాలా బాగుంటుందండి అమ్మవారి టెంపుల్. కనులకి ఎంతో కనువిందుగా ఉంటుందండి, అంత బాగుంటుందండి. ఇంకా అమ్మవారు చూస్తుంటే చూడాలి చూడాలి అన్నట్టుగా ఉందండి. అమ్మవారు అలంకరణ ఎంత బాగుందంటే నేను చెప్పలేనండి మాటల్లో, అంత బాగుందండి. ఎంత అందంగా ఉందంటే ఆ తల్లి అంత అందంగా ఉందండి. మేము చాలాసార్లు ఈ టెంపుల్కి వచ్చామండి. బట్ దసరా నవరాత్రులు ఫస్ట్ టైం అండి మేము విజిట్ చేయడము. చాలా బాగుందండి టెంపుల్. నీకు బాగా లైటింగ్స్తో సూపర్గా ఉంటుందండి. మేము మార్నింగ్ టిఫిన్ తినేసి అయితే మేము టెంపుల్కి వచ్చామండి. చాలా బాగుందండి. దర్శనం కూడా మాకు ఈజీగానే అయిపోయిందండి. అంత క్రౌడ్ ఉన్నా కూడా నీకు యాభై రూపాయలు, వంద రూపాయలు, మూడు వందల రూపాయలు టికెట్ ఉందండి. ఆ టికెట్కి కూడా నీకు ఎంత ఉన్నారు అంటే జనాభా అంతమంది ఉన్నారండి టికెట్ క్యూ. ఇంకా క్యూలో నిలబడుకొని అయితే మేము టికెట్ తీసుకున్నామండి. చూడండి టెంపుల్ ఎలా ఉందో. ఇదేనండి టికెట్ క్యూ అండి. అది చాలామంది ఉన్నారు టికెట్ క్యూలో అయితేనో. నేను హాయ్ చెప్తున్నాను చూడండి. అందరు లేడీసేనండి, మొత్తం లేడీసే ఎక్కువగా నిండిపోయి ఉంటారండి అమ్మవారి గుళ్ళో. ఇంకా మాకు దర్శనం అయితే సూపర్గా జరిగిందండి. ఇంకా బయటకు వచ్చేసేసి మేము ఇంకా ప్రసాదం పెట్టారండి, పులుసన్నం తినేసేసి మేము ఇంకా బయలుదేరేసేసి ఇక్కడికి వచ్చామండి. మేము చాలాసార్లు నెల్లూరుకి వచ్చాము కానీ రోలు అంటే నాకు చాలా ఇష్టం అండి. రోలు కొనాలని ఇప్పటి నుంచి కదండి, చాలా రోజుల నుంచి అయితే తిరుగుతున్నానండి. బట్ ఎందుకో కుదరటం లేదు నాకు. ఇప్పుడు కుదిరిందండి. ఇవాళ శుక్రవారము, దసరా నవరాత్రులు మంచి రోజు కదండి. ఒక రోల్ అయితే కొన్నానండి. ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి రోల్ వచ్చి. పైన రోకలు ఉంది కదండి, అదైతే టూ ఫిఫ్టీ అని చెప్పారండి. బట్ టూ హండ్రెడ్కి తీసుకున్నామండి.
ఇంకా తీసుకొని మేమైతే నన్నారండి. నన్నారైతే నీకు నెల్లూరులో సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు మేము నెల్లూరుకి వచ్చినా నన్నారైతే సూపర్గా తాగుతామండి. ఇక్కడ లెమన్ సోడా నన్నారైతే భలే ఉంటుందండి. ఎండలైతే వాచిపోతున్నాయండి. సాయంత్రానికి మటుకు భయంకరంగా వర్షం పడిందిలేండి. ఎండలైతే సూపర్గా ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి ఎండలు. ఇంకా మా పిల్లలు ఐస్ క్రీమ్స్ అయినా కూల్ డ్రింక్స్ అయినా వరుసపెట్టి తినడం మొదలుపెట్టారు. ఇదిగోండి ఇప్పుడు వర్షం పడతా ఉందండి. ఇంకా మా హోటల్ నుంచి మేము ఈ వీడియో తీసామండి. మేము ఉండే రూమ్ నుంచి నీకు బయట వ్యూ తీసామండి. వర్షం చూసారండి ఎలా పడుతుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.